ఈ ఏడాది రాఖీ పౌర్ణమి డిఫరెంట్గా నిర్వహించాలని ఇందిరాగాంధీ జువలాజికల్ పార్క్ క్యూరేటర్ నందిని సలారియా పిలుపునిచ్చారు. వృక్షాబంధన్ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను పర్యావరణవేత్తలతో కలిసి ఆమె విడుదల చేశారు. జువలాజికల్ పార్క్ పర్యావరణ హిత రాఖీలు తయారు చేయడానికి ఈ నెల పదిహేడవ తేదీన విశాఖలోని జూకి రావాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఎకో ఫ్రెండ్లీ రాఖీ తయారు చేయదలిచిన వారు రాఖీ తయారు చేయడానికి అవసరమైన మెటీరియల్ తామే తెచ్చుకోవాలని నందిని కోరారు. పత్తితో తయారు చేసిన నూలు దారం వినియోగించవచ్చునన్నారు. చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, ఔషధ మొక్కల విత్తనాలు ఉపయోగించి ఓ డిఫరెంట్గా రాఖీలను తయారు చేద్దామన్నారు. దీనికి కాగితం, అట్ట, పత్తి, నార, అరటితో తయారు చేసిన వస్త్రాలు వినియోగించవచ్చన్నారు. పర్యావరణానికి హాని కలిగించేవి ఏవి వినియోగించరాదన్నారు. ప్రకృతి ఆరాధిత రంగులను ఉపయోగించాలన్నారు. రక్షలు తయారు చేసే ప్రాంతం చూస్తే ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. ఈ నెల పద్దెనిమిదవ తేదీ విశాఖ జూలో వృక్షాబంధన్ మహోత్సవం పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామంటూ అక్కడి లొకేషన్ షేర్ చేశారు. ఈ కార్యక్రమంలో విశాఖ జూ విజిటర్స్ అందరూ పాల్గొనవచ్చు అన్నారు. ఈ రెండు కార్యక్రమాలు విజయవంతం చేయాలని నందిని సలారియా క్యూరేటర్ కోరారు. ఈ కార్యక్రమంలో Deputy Conservator of Forest G Mangamma, Zoo Educational Officer Divya, Green Climate Team N G O వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం, వాలంటీర్లు జె.
వచ్చాము. ఫస్ట్ అంటే ఆ- ఆ ప్రోగ్రామ్ అయితే ఎయిటీన్త్కి చేద్దాం. ముందు సెవెంటీన్త్కి మనం ఒక ఈకో ఫ్రెండ్లీ వర్క్ షాప్ అనేది చేద్దాం. అందులో ఏంటంటే that is open for all age groups ఒకటి. ప్లస్ అందులో ఏంటంటే ఇలాంటి రక్షాబంధన్ ఆ, ఏంటంటారు రాఖీ రాఖీ ఆ, చేస్- చేస్తాము విత్తనాలతోటి, ఈకో ఫ్రెండ్లీ మటీరియల్ తోటి. సో that మనకి ఏమి అంటే బేసికలీ ఈకో ఫ్రెండ్లీ ప్రాక్టీసెస్ మనం ప్రతి ఒక్క డే డైలీ లైఫ్లో మనం తీసుకురావచ్చు అనేది ఒక అంటే అపీల్ మన దగ్గర నుంచి అండ్ ఒక ప్రాక్ ప్రాక్టీస్గా మనం తీసుకురాగలుగుతాము. ఇలాగే ఈ రాఖీ ఫెస్టివల్ రోజున కూడా ఈ రాఖీస్ ఇలాంటి చేసి ఆ, మన రిలేటివ్స్కి, మన బ్రదర్ సిస్టర్స్కి అది. ప్లస్ ఏంటంటే ఎయిటీన్ వచ్చేసి మనం ఆ, ఒక మనం వృక్షాబంధన్ లాంటిది కూడా సెలబ్రేట్ చేద్దాం. ఎందుకంటే ఈ చెట్లు ఏదైతే ఉంటాయో అవే మనకి ఎక్కువ రక్ష ఇస్తాయి. సో చాలా రకాలుగా ఫ్రూట్స్, షేడ్, బర్డ్స్కి, యానిమల్స్కి, హ్యూమన్స్కి చాలా రకాలుగా సర్వీసెస్ ఈ ట్రీస్ మనకి is- ఆ, ఇస్తాయి. కాబట్టి ఆ, దాన్ని కూడా ఒక రాఖీ ఫెస్టివల్ దాంతో కూడా సెలబ్రేట్ చేద్దామని అనుకుంటున్నాము. సో ఎయిటీన్త్ రోజున మనకి టెన్ టు ట్వెల్వ్ వృక్షాబంధన్ ఒకటి ఉంటుంది.
మన జూ క్యాంపస్లో పెద్ద పెద్ద చెట్లు కొన్ని ఉన్నాయి, వాటిని ప్లస్ ఇంకా చిన్న చిన్న చెట్లు కూడా ఒక వృక్షబంధన్ లాగా సెలబ్రేట్ చేద్దాం. So ten to twelve morning టైంకి ఉంటుంది. అందరికీ ఇది ఓపెన్, ఆల్ ఏజ్ గ్రూప్స్కి ఓపెన్, విజిటర్స్ రావచ్చు, ఎవరైనా రావచ్చు. నెక్స్ట్ వచ్చేసి సెవెంటీన్త్న మనం ఈ ఈకో ఫ్రెండ్లీ వర్క్షాప్ పెట్టాము. ఇది కూడా టెన్ టు ట్వెల్వ్, ఇది కూడా open to all age groups. అంటే మన తరఫు నుంచి ఇది we encourage all age groups to come forward and participate in this. ఇలాంటివి రాఖీ మీరు వాడుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత దీన్ని ఈ మట్టిలో వేసేస్తే మీకు మంచి కూరగాయ అవి కూడా వస్తాయి, తోటకూరలు, బీరకాయలు ఇవన్నీ వస్తాయి. సో ఈ ఈ అవకాశంను మనం అందరూ ఉపయోగించాలి. దీన్ని కూడా ఒక డైలీ లైఫ్ స్టైల్లో తీసుకురావాలనేది మన ఒక ఉద్దేశం. చిన్న చిన్న.